విద్యాదేవి బస్టాండ్లో ఆలోచిస్తూ అలానే నుంచుంటుంది. అప్పుడే శివకృష్ణ విద్యాదేవిని చూస్తాడు. అమ్మ విద్య, నువ్వేంటి ఇక్కడున్నావు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, మహాలక్ష్మి గారి కుట్రకు బలయ్యాను అని విద్యాదేవి అంటూ ఉంటే అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతాడు. నేను సీతకు సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి ఆ మహాలక్ష్మి కుట్ర చేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిందండి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ జరిగిన ప్రతి విషయాన్ని కూడా శివకృష్ణతో చెప్తూ ఉంటుంది. ప్రీతి ఫ్రెండ్ రావటం, తన్ని కొట్టడం, ప్రీతి రూమ్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంటా అనటం, ప్రీతి నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతేనే నేను సూసైడ్ చేసుకోను అనటం, ప్రతి విషయం కూడా శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి ఆగడాలకు అసలు అద్దు పద్దు లేకుండా పోయిందమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. సరే అమ్మా, సిటీలో పని ఉండి నేను కూడా వచ్చాను, నా పని పూర్తయిపోయింది, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే అక్కడ డ్రాప్ చేస్తానమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. నాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, వెళ్ళటానికి ఇల్లు కూడా లేదు, ఎక్కడో ఒక చోట షెల్టర్ చూసుకుంటాలేండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, నీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే నువ్వు నాతో పాటు మా ఇంటికి రమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. అసలుకే నా బాధలన్నీ మీకు చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేశాను, నేను ఇక్కడే ఎక్కడో ఒక చోట ఉంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అలా కాదమ్మా, నువ్వు నిజంగానే మాకు చాలా హెల్ప్ చేశావు, సీతకు డాన్స్ నేర్పించి సీత కాపురాన్ని నిలబెట్టావు, సూర్య బెయిల్ విషయంలో కూడా సీతకు సహాయం చేసి మధుమిత కాపురాన్ని నిలబెట్టావు, అంత సహాయం చేసిన నిన్ను నేను ఒంటరిగా వదిలి ఎలా వెళ్తానమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. లేదండి, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అదేంటమ్మా నీ అన్నయ్య పిలుస్తుంటే రానంటావా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక విద్యాదేవి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే, నువ్వు మొదటి పిలుపులోనే నన్ను అన్నయ్య అని పిలిచావు కదమ్మా, నువ్వు నా ఇంటికి వస్తుంటే నా చెల్లెలు వచ్చిందనే అనుకుంటాను, రామ్మా మా ఇంటికి వెళ్దాం అని చెప్పి శివకృష్ణ అంటాడు. తోడ పుట్టకపోయినా నువ్వు నా చెల్లెల్లాంటి విధానివేనమ్మా అని చెప్పి శివకృష్ణ అనగానే, నేను నిజంగా నీ చెల్లెల్నే అన్నయ్య, కానీ నీకు చెప్పుకోలేకపోతున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఆ బ్యాగ్ ఇలా ఇవ్వమ్మా వెళ్దాం అని చెప్పి శివకృష్ణ అనగానే ఇక విద్యాదేవి శివకృష్ణ కారెక్కుతుంది. ఇక మరోవైపు సీత రామ్ షాపింగ్ నుంచి ఇంటికి వస్తారు. వచ్చేసరికి మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన, ప్రీతి, ఉష అందరూ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి రామ్ని చూసి షాపింగ్ అయిపోయిందా రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయిపోయింది పిన్ని, సీత మీకోసం మంచి శారీ సెలెక్ట్ చేసిందంట అని చెప్పి రామ్ అంటాడు. అటా అంటున్నావు, నువ్వు వెళ్ళలేదా షాప్కి రామ్ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, నాకు లేడీస్ శారీస్ గురించి అంత సెలక్షన్ తెలియదు కదా పిన్ని, అందుకే సీత ఒక్కటే వెళ్ళి శారీ తీసుకొచ్చింది అని చెప్పి రామ్ చెప్తాడు. సీత ముందు శారీ తీసి పిన్నికి చూపించు, పిన్ని కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నాను అని చెప్పి రామ్ అనగానే, సీత శారీ తీసి మహాలక్ష్మికి చూపెట్టబోతూ ఉంటే ఎంత కాస్ట్లో తెచ్చావేంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. తీసుకొచ్చిన మనిషి మనసును చూడండి అత్తయ్య, రేటును కాదు చూడాల్సింది అని చెప్పి సీత తను తీసుకొచ్చిన శారీని మహాలక్ష్మికి చూపిస్తుంది. ఇక దాంతో అందరూ కూడా అవాక్కై అలానే చూస్తారు. ఏంటత్తయ్య చీర అంత బాగా నచ్చిందా అలా చూస్తున్నారు అని చెప్పి సీత అడగగానే మహా ఎప్పుడైనా అలాంటి శారీస్ కట్టిందా అని చెప్పి అర్చన అంటుంది. ఈ చీరకేమైంది ఇంత బాగుంటే అని చెప్పి సీత అనగానే మహా మోడర్న్ శారీసే కడుతుంది, ఇలాంటి ముసలి వాళ్ళు కట్టుకునే చీరలు కాదు అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే రామ్ సీత దగ్గరకు వచ్చి ఏంటి సీత పిన్నికి ఈ చీర తీసుకున్నావా, పిన్ని మోడర్న్ శారీ కట్టుకుంటుందని తెలుసు కదా అని చెప్పి రామ్ అంటాడు. నేను కూడా షాప్ అతనికి మంచి చీర చూపించమని అడిగాను మామ, ఎవరికి అని అడిగాడు. మా అత్తయ్యకని చెప్పాను. బయట మీరు నుంచొని ఉంటే వాళ్ళ పిన్నికని కూడా చూపించాను. మీరు తాడి చెట్టు అంత ఉన్నారు కదా, మిమ్మల్ని చూసి పెద్దావిడ మీ పిన్ని అనుకుని ఉంటాడు షాప్ అతను, అందుకే ఈ చీర ఇచ్చినట్టున్నాడు అని చెప్పి సీత అంటుంది. ఇక ప్రీతి కావాలని సీత ఇదంతా చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య మీకు ఈ చీర నచ్చలేదా అని చెప్పి సీత అడుగుతుంది. ఏం పర్వాలేదులే అత్తయ్య, ఒక్కసారి కట్టుకొని అలా తీసేయరాదండి అని చెప్పి సీత అనగానే ఇక మహాలక్ష్మి ఆ చీరను తీసుకొని ఈ చీరను నేను చచ్చినా కట్టను అని చెప్పి విసిరి కొడుతుంది. దాంతో ఆ చీర వెళ్ళి సుమతి ఫోటో దగ్గర పడుతుంది. మీకు ఇష్టం లేకపోతే కట్టుకోనని చెప్పండి, నేను అంత ప్రేమగా తీసుకొచ్చిన చీరను విసిరేస్తారేంటత్తయ్య అని చెప్పి సీత ఫోటో దగ్గరకు వెళ్ళి చీరను తీసుకొస్తుంది. మీకు కట్టుకోవడం ఇష్టం లేదనుకుంటా, మా అత్తమ్మ సుమతికి ఈ చీర కట్టుకునే అదృష్టం ఉన్నట్టుంది, అందుకే మా అత్తమ్మ ఫోటో దగ్గర పడింది. ఈ చీర ఎప్పుడో ఒకప్పుడు మా అత్తమ్మ కట్టుకుంటుందిలే, అప్పటి వరకు నేను దాచిపెడతాను అని చెప్పి సీత అంటుంది. అయినా ఇంత లేట్ అయిందేంటి రామ్, మేము ఆఫీస్కి వెళ్ళి కూడా వచ్చాం అని చెప్పి గిరి అంటాడు. చాలా చోట్లకి వెళ్ళి తిరిగాం బాబాయ్ అని చెప్పి రామ్ అనగానే చాలా చోట్ల కంటే సిటీ మొత్తం తిరిగారా ఏంటి అని చెప్పి జనార్దన్ అంటాడు. కాదు మామయ్య, చీరల కోసం ఎన్నో షాపులు తిరిగాము, అత్తయ్యకు మంచి చీర తేవాలని, కానీ అత్తయ్యకి మేము తెచ్చిన చీర నచ్చలేదు అని చెప్పి సీత అంటుంది. ఇప్పుడు షాపింగ్ వేస్ట్ అయింది, అటు ఆఫీస్కి వచ్చుంటే రామ్ వర్క్ అన్నా ఫినిష్ చేసి ఉండేవాడు అని చెప్పి జనార్దన్ అంటాడు. సీత ఎప్పుడు ఇలానే చేస్తుందిలే డాడీ అని చెప్పి ప్రీతి అంటుంది. ఇక సీత తను తీసుకొచ్చిన చీరను బ్యాగ్లో పెట్టుకుంటూ అవును టీచర్ కనిపించలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. టీచర్ టీచర్ అని చెప్పి సీత అంటూ ఉంటే ఆవిడ ఇంట్లో లేదు అని చెప్పి అర్చన అంటుంది. ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి సీత అడగగానే ఆవిడ ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. వెళ్ళిపోయిందా ఎందుకు అని చెప్పి రామ్ అడగగానే ఆవిడ వల్ల ప్రీతి సూసైడ్ చేసుకోబోయింది రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి పిన్ని అసలు ఏం జరిగిందో అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి రామ్ అనగానే ఇక మహాలక్ష్మి జరిగిన విషయం అంతా కూడా రామ్కే చెప్తూ ఉంటుంది. అంత చిన్న విషయానికి టీచర్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేశారా అని చెప్పి సీత అనగానే అది చిన్న విషయమా, ప్రీతి సూసైడ్ చేసుకోవడం నీకు చిన్న విషయమా అని చెప్పి గిరి అంటాడు.
పెద్దావిడ ఒక మాట అంటే ఏమైంది అని చెప్పి సీత అనగానే, అసలు ఆవిడెవరు నా పిల్లల్ని అంటానికి, రామ్ ప్రీతి ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మామ నువ్వన్నా చెప్పు మామ, టీచరు తప్పు చేయదని అని చెప్పి సీత అనగానే, మా పిన్ని ఏం చేసినా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది, ఈ విషయంలో నేనేం మాట్లాడను సీత అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మా వదిన ఏం చేసినా కూడా ఈ కుటుంబం గురించి ఆలోచించే చేస్తుంది, ఇంకా ఈ కుటుంబంలో ఎవరు నీకు సపోర్ట్ చేయరు సీత అని చెప్పి గిరి అర్చన అంటారు. మావయ్య పెద్దవాళ్ళు మీరు, మీరైనా ఒక మాట చెప్పండి, టీచర్ చెప్పింది ఏమైనా తప్ప, ప్రీతి మంచి కోరే కదా చెప్పింది అని చెప్పి సీత అడగగానే, ఈ ఇంట్లో ఏ విషయం గురించైనా డెసిషన్ తీసుకునేది మహా మాత్రమే అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఏంటి సీత మీ టీచర్ వెళ్ళిపోయిందని బాధపడుతున్నావా? ఇక నుంచి ఈ ఇంట్లో నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. నీకు డాన్స్ నేర్పించి ఈ ఇంట్లోనే ఉండేలా చేసింది. సూర్య బెయిల్ విషయంలో నీకు సపోర్ట్ చేస్తూ మధుని ఇంటి నుంచి బయటకు పంపించింది. ఇప్పుడు నీకెవరు సపోర్ట్ చేస్తారు? ఇక టీచర్ శాశ్వతంగా వెళ్ళిపోయింది, ఎప్పటికీ తిరిగి రాదు. వస్తే ప్రీతి ప్రాణాలకే ప్రమాదమని భయపెట్టి మరీ పంపించేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాముడికి ఆంజనేయుడు తోడున్నట్టు నీకు ఆ టీచర్ తోడయి అన్ని విషయాల్లోనూ మమ్మల్ని ఇరిటేట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు నీకు ఎవరు తోడుంటారు? నువ్వు రెక్కలు తెగిన పక్షివి సీత అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఆగండత్తా మీతో ఒక మాట చెప్పాలి. రెక్కలు తెగిన జటాయు పక్షి రావణాసురుడు సీతనెత్తుకెళ్ళాడని రాముడికి చెప్పాడు. టీచర్ని పంపించేసి నా రెక్కలు కట్ చేశానని మీరు సంతోషపడవచ్చు, కానీ అది తాత్కాలికమే అని చెప్పి సీత అంటుంది. కానీ మీ టీచర్ శాశ్వతంగా రాదు అని చెప్పాను కదా అని చెప్పి మహాలక్ష్మి అనగానే, తెగిన రెక్కలు రాకుండా ఉండవు అని చెప్పి సీత అనగానే, ఇంకా నీకు ఆశలు మొలకెత్తుతూ ఉన్నాయా, ఏ ధైర్యంతో అలా అంటున్నావు అని మహాలక్ష్మి అనగానే, రాముడికి హనుమంతుడు కేవలం ధైర్యం మాత్రమే, అసలు ధైర్యం మనసులో ఉంది. అందుకే రాముడు భగవంతుడయ్యాడు, హనుమంతుడు అతని భక్తుడయ్యాడు. ఆ రాముడుకున్న ధైర్యంతోనే చెప్తున్నాను, నా రాముణ్ణి నన్ను ఎవరు కూడా వేరు చేయలేవరు, ఆ టీచర్ ఉన్నా లేకపోయినా నా రాముణ్ణి నన్ను ఎవరు కూడా వేరు చేయలేవరు అని చెప్పి సీత అనగానే, ఆ రాముడికున్న ధైర్యం నీకు ఉందో లేదో పక్కన పెట్టి ముందు నీ రామ్ నీకు సపోర్ట్ చేస్తాడో లేదో వెళ్ళి కనుక్కో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సీత కోపంగా రూమ్లోకి వస్తుంది. రామ్ రెడీ అవుతూ ఉంటాడు. ఏంటి మామ మీ పిన్ని చేసింది ఏమైనా కరెక్టా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది సీత అని చెప్పి రామ్ అడగగానే, టీచర్ని ఒక చిన్న కారణంతో ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా అని చెప్పి సీత అనగానే, అది చిన్న కారణం కాదు సీత, ప్రీతి సూసైడ్ చేసుకోబోయిందంటే అది చిన్న కారణమా అని చెప్పి రామ్ అంటాడు. మామ అంతకుముందు ఒకసారి ప్రీతి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా మిస్బిహేవ్ చేస్తున్నారని టీచర్ వాళ్ళను మందలించింది. అప్పుడు మీరు షబాష్ అని చప్పట్లు కూడా కొట్టారు. మరి ఇప్పుడు ఎందుకు మామ టీచర్ని సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి సీత అడుగుతుంది. ఆ రోజు సిచ్యువేషన్ వేరు, ఈ రోజు సిచ్యువేషన్ వేరు సీత అని చెప్పి రామంటాడు. లేదు మామ, ఆ రోజు జరిగిందే ఈ రోజు కూడా జరిగి ఉంటుంది. మనం లేని టైం చూసి మీ పిన్నే కావాలని టీచర్ని బయటకు పంపించేసి ఉంటుంది అని చెప్పి సీత అనగానే, పిన్నికి అవసరం ఏంటి సీత అని చెప్పి రామంటాడు. ఏంటా, టీచర్ వచ్చి నాకు డాన్స్ నేర్పించి ఈ ఇంట్లోనే ఉండేలా చేశారు. ఈ పాటికి టీచర్ డాన్స్ నేర్పించి నన్ను గెలిపించకపోయి ఉంటే నువ్వు ఇక్కడ ఉండేవాడివి, నేను ఎక్కడ ఉండేదాన్ని, అసలు ఉండేదాన్నో లేకపోతే ప్రాణాలతో లేకపోయేదాన్నో అని చెప్పి సీత అంటుంది. మా అక్కను ఇంటికి తీసుకొచ్చి మా సూర్యబావకు బెయిల్ ఇస్తానని చెప్పింది మీ పిన్ని. ఎన్ని రోజులకు కూడా బెయిల్ ఇప్పించలేదు. కానీ టీచర్ వచ్చిన వారం రోజుల్లోనే మా సూర్యబావకు బెయిల్ వచ్చి మా అక్కను కాపురానికి కూడా పంపించింది. ఇన్నింత చేసిన టీచర్ని మనం అవమానించి పంపించడం కరెక్టా మామ? నిన్ను ప్రీతిని తన కన్న పిల్లల్లా చూసుకున్నారు టీచర్. అలాంటి టీచర్ని అవమానించడం కరెక్టా మామ అని చెప్పి సీత అనగానే, ఇప్పుడు ఏం చేయమంటావు సీత? వెళ్ళిన టీచర్ని మళ్ళీ వెళ్ళి వెనక్కి తీసుకురమ్మంటావా ఏంటి అని చెప్పి రామంటాడు. మీ పిన్నిని ఎదిరించి నువ్వు తీసుకురావని నాకు తెలుసు మామ అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.